ఈరోజు adoni మున్సిపాలిటీకి సంబంధించిన ఎంఈ గారు, అలాగే డిఈలు, ఏఈలు సంబంధించినటువంటి రివ్యూ మీటింగ్ ఒకటి చేశాం. ప్రధానంగా adoni మున్సిపాలిటీలో కరెంటు స్తంభాలకి చేయడం, స్ట్రీట్ లైటింగ్ అంటే వీధి దీపాలకు సంబంధించినటువంటి పనులు ఎలా జరుగుతూ ఉన్నాయి, ఎక్కడైనా ఇబ్బంది ఉందా లేదా కొత్తగా ఇవ్వాల్సిన కనెక్షన్స్ ఏమున్నాయి అనేది ఎంక్వైరీ చేస్తా ఉన్నాం. అదేవిధంగా మంచినీళ్ళ సరఫరాకు సంబంధించి తాగునీటి సరఫరా ఇప్పుడు 2 రోజులు ఆపి మూడో రోజుకి ఇస్తున్నాము అని చెప్తున్నారు. అది అన్ని ఏరియాల్లో ఆ విధంగా వస్తుందా లేదా అన్న విషయాన్ని కూడా క్రాస్ చెక్ చేసుకోవాల్సిందిగా నేను వాళ్ళకి చెప్తా ఉన్నాను. కొత్తగా ఎవరైనా నీటి కనెక్షన్లు వస్తే, కొత్తగా ఎవరైనా సరే వీధి దీపాలకు సంబంధించిన రిక్వెస్ట్లు ఉంటే నేరుగా పోయి అక్కడ మున్సిపాలిటీలో ఇంజనీర్లు కలవండి. కలిస్తే తప్పనిసరిగా వీధి దీపాలు ఉచితంగానే ఇస్తారు. అట్లా ఏమి దానికి పెద్ద ఛార్జ్ ఏమి ఉండదు. ఎన్ని స్తంభాలు ఉంటే అన్ని చోట్ల ఇవ్వాల్సిందే. ఏ వీధిలో, ఎందుకంటే వీధి కుక్కల సమస్య పెరిగింది, వీధిలో గుంతలు కూడా పెరిగినాయి, ఇబ్బంది అవుతుంది. ఎక్కడన్నా ప్రమాదాలు జరగకుండా రాత్రిపూట వీధి దీపాల వెలుగు తప్పనిసరిగా అన్ని ప్రాంతాల్లో ఉండాలి. కొత్త ఏరియాస్లో ఎక్కడైతే లేవు అంటున్నారో వాటిల్ని దయచేసి కౌన్సిలర్లు కానీ లేదా ప్రజలు కానీ నేరుగా పోయి ఇంజనీర్ని కలిసి కొత్త దీపాలను వేయించుకునే విధంగా ఏర్పాట్లు చేసుకోవాలి. అదేవిధంగా రెవెన్యూకి సంబంధించిన పనులు కూడా మనము నీళ్లు ఇస్తున్నాము మున్సిపాలిటీ నుంచి, మిగతా అన్ని ఏర్పాట్లు చేస్తున్నాం. దానికి తగ్గ డబ్బులు కూడా ప్రజలు కట్టాల్సింది మున్సిపాలిటీకి, లేకపోతే మున్సిపాలిటీ నడవడమే కష్టంగా ఉంటుంది కదా. సో దీన్ని కూడా దృష్టిలో పెట్టుకొని ఎవరెవరైతే పన్ను చెల్లించలేదు, నీటి పన్ను చెల్లించలేదో అవి కూడా వెంటనే చేయించాలని అనుకుంటున్నాం. అదేవిధంగా municipal కాంప్లెక్స్ సంబంధించిన పనులైనా లేదా మనకు వచ్చే తుంగభద్ర దిగువ కాలం నుంచి వచ్చే నీళ్లు తెచ్చుకోవడం గురించి అయినా సరే, రామ్ జిల్లాలో జరుగుతున్నటువంటి చిన్న చిన్న పనుల గురించి అయినా సరే, వీటన్నిటిని గురించి ఈరోజు ఇంజనీర్లతో కూర్చొని సమావేశం నిర్వహించాం.